சார் சார் வெல்லுங்கமா வெல்லுங்க சார் ஒன் செகண்ட் சார் இங்க ஒன் செகண்ட் சார் ஒன் செகண்ட் வெயிட் பண்ணுங்க சார் என்ன செய்யுது சார் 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 வச்சு வாங்க யாரும்

వారిని దర్శకో దర్శించుకోవడం జరిగింది ముఖ్యంగా ప్రసాద నాణ్యతలోని గుడి శుభ్ర శుభ్రం విషయంలోని అంత పకడ్బందీగా ఈ గత ఎనిమిది నెలల నుంచి జరుగుతూ ఉంది ప్రసాదంలో నాణ్యత అనే దానికోసం కానీ ఈ గుడి యొక్క ఫీడ్బ్యాక్ కోసం కానీ ఫీడ్బ్యాక్ బుక్ అనేది ఒకటి ఏర్పాటు చేయటం దానికి నిదర్శనం అంటే మేం భరోసాకి నిదర్శనం అది ఏదన్నా సరే ఫీడ్బ్యాక్ బుక్లో నమోదు చేయండి అని బుక్ పెట్టడం గతంలో ఎప్పుడూ కూడా ఈ ఫీడ్బ్యాక్ బుక్ అనేది ఇక్కడ దర్శనం అవ్వలేదు గుళ్ళో బహుశా ఇదే తొలిసారి అనుకుంటాను ఏదైనా సరే ఎనిమిది నెలల నుంచి ఈ యొక్క ప్రసాద నాణ్యతలో కానీ మిగతా గుడి విషయంలో ఈ శుభ్రం విషయంలో కానీ ఆ ఫీడ్బ్యాక్ బుక్ ఏర్పాటు చేయడం జరిగింది ఐ నైంటీ నైన్ పాయింట్ ఫోర్ సిక్స్ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ మరి అంత గుడ్ ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది పలు రాష్ట్రాల నుంచి వస్తూ ఉంటారు ఒక్కొక్క రుచి ఒక్కొక్కరికి అలవాటు అవుతుంది కానీ అయినప్పటికీ ఇక్కడ ప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ నాణ్యత విషయంలో కానీ ఇంకోటి కానీ మరి అందరూ కూడా ఫీడ్బ్యాక్లో పాజిటివ్ రెస్పాన్స్ నైంటీ ఫైవ్ పర్సెంట్ పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందంటే దాన్ని బట్టి అర్థమవుతూ ఉంది ఈ యొక్క ఎంత చిత్తశుద్ధి ఉంది ఈ ఈ దేవాలయాల పట్ల యొక్క ప్రసాదాల పట్ల అనేది మీకు తెలుస్తూ ఉంది ఏదేమైనప్పటికీ ఉన్నప్పటికీ ప్రజలందరూ స్వేచ్ఛతో ఈ గుళ్ళు గుళ్ళు ప్రదర్శన ప్రస దర్శనం చేసుకుంటా ఉన్నారు మరి ఆ ఏడుకొండల వాడిని ఈ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు